గ్రంథాలయ గాంధీ బాలబంధు సాహితీవేత్త డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహాన్ని tenali ట్యాంక్ బండ్పై ఈ నెల పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు ఆవిష్కరిస్తున్నట్లు వెలగా కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరవుతారని వారు తెలిపారు. రాష్ట్రంలో గ్రంథాలయోద్యమానికి వెన్నుముకగా నిలిచిన డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహ ఆవిష్కరణను ఈ నెల పన్నెండవ తేదీన నిర్వహిస్తున్నట్లు వారి కుటుంబ సభ్యులు వెలగా హరి సర్వోత్తమరావు, నాగార్జున, వెంకట్రావు, మానవేంద్ర తెలియజేశారు. tenali ట్యాంక్ బండ్పై ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి మండల బుద్ధప్రసాద్తో సహా మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పలువురు ప్రముఖులు పాల్గొంటారని వారు తెలియజేశారు. మీడియా సమావేశంలో వెలగా సుధాకర్, పావులూరి శ్రీనివాసరావు, డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, వెంపటి సత్యనారాయణ ఉన్నారు.
గ్రంథాలయ అభిమానులకి, tenali పాఠక మహాశయులకి ఒక సాదరపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని రేపు పన్నెండో తారీఖు బాలబంధు గ్రంథాలయ గాంధీ పేరిట డాక్టర్ వెలగా వెంకటప్పయ్య గారి పేరిట ఒక కాంస్య విగ్రహాన్ని tenali ట్యాంక్ బండు ప్రాంతంలో విఎస్ఆర్ కాలేజీకి ఆపోజిట్గా ఉన్నటువంటి ప్రాంతంలో వారి కుటుంబ సభ్యులు ఈ కాంస్య విగ్రహాన్ని నెలకొల్పి, అలానే మన లోకల్ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయ నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా, అలానే మా వెంకటప్పయ్య గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి మాజీ ఉపసభాపతి బుద్ధప్రసాద్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఇంకా లోకల్గా ఉన్నటువంటి మరి నాయకులు గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీ, అట్లానే మాజీ ఎమ్మెల్సీ శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు, ఇంకా మాస్టర్ యొక్క అభిమానులు, వారి తో సహజీవనం చేసినటువంటి కొంతమంది ప్రముఖుల్ని ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయటం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు.
మాస్టర్ శిష్యవర్గం ఒక వంద మంది వరకు ఉన్నాం. tenali పట్టణంలో కానీ, విజయవాడ, హైదరాబాద్, వైజాగ్, కడప నగరాల్లో వాళ్ళందరికీ కూడా ఈ ఆహ్వానం అందజేయటం జరిగింది. కనుక దయచేసి ఈ ఆహ్వానాన్ని మీరు సాదరంగా మన్నించి గౌరవించి పన్నెండవ తేదీన ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని సహృదయంగా మనవి చేసుకుంటున్నాను.